హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome to Kalavakollu talks. ఈరోజు మనం ఇంటర్నేషనల్ న్యూస్లో భాగంగా ఒక ముఖ్యమైన టాపిక్ గురించి తెలుసుకుందాం. ఆ ముఖ్యమైన టాపిక్ ఏంటంటే, తైవాన్ కోసం రెండు దేశాలు కొట్టుకుంటున్నాయి. తైవాన్ కోసం రెండు దేశాలు కొట్టుకుంటున్నాయి. ఆ దేశాలు ఏంటి, అసలు తైవాన్ కోసం ఎందుకు కొట్టుకోవాలి, అసలు తైవాన్లో కొట్టుకోవడానికి అసలు అంత ఇంపార్టెన్స్ ఏముంది తైవాన్లో, అది మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం ఇవాళ. అయితే తైవాన్ ఏమని చెప్తుంది, ఒక చిన్న దీవి, తైవాన్ అనేది ఒక చాలా చిన్న దీవి. ఆ చిన్న దీవి తనకు తాను స్వతంత్ర దేశంగా నేను ఒక దేశాన్ని అని ప్రకటించుకుంది. ఓకే, వెల్ డన్ గుడ్, బాగానే ఉంది. అయితే తైవాన్ మీద చైనా ఎప్పటి నుంచో కన్నేసుకొని కూర్చుంది. ఏళ్ల తరబడి, సంవత్సరాల తరబడి తైవాన్ కూడా మా భూభాగంలో భాగమే, తైవాన్ కూడా మా దేశమే, మాది అని చెప్పి చైనా ఎప్పటి నుంచో తైవాన్ మీద దాడులు చేస్తానే ఉంది, ప్రతి దాడులు నడుస్తానే ఉంది. ఇక్కడ వరకు బాగానే ఉంది, నడుస్తుంది. అయితే ఇప్పుడు కొత్తగా జపాన్ దేశం ఎంటర్ అయింది. జపాన్ దేశం ఎంటర్ అయ్యి తైవాన్ మీద చెయ్యి పడితే, తైవాన్ మీద యుద్ధం చేస్తే, తైవాన్ మీద దాడికి దిగితే ప్రతి దాడికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి జపాన్ యొక్క కొత్త ప్రధానమంత్రి ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. ఇంకంతే, ఈ స్టేట్మెంట్ రిలీజ్ చేయడం ఆలస్యం, ఆసియా ఖండం మొత్తం ఉడికిపోతుంది, ఏంట్రా ఇప్పుడు పరిస్థితి అని. సరే, జపాన్ స్టేట్మెంట్ ఇచ్చింది, చైనా కోపం రావాలి, బాగానే ఉంది, తైవాన్కి హ్యాపీగానే ఉంటుంది. మరి ఆసియా ఖండం మొత్తం ఉడికిపోవడానికి, వణికిపోవడానికి గల కారణం ఏంటి? అసలు తైవాన్లో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి? తైవాన్లో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, ప్రపంచంలో 70% సెమీ కండక్టర్స్, అంటే ప్రపంచంలో ఉన్నటువంటి సెమీ కండక్టర్ చిప్స్ ఏవైతే ఉన్నాయో ఆ సెమీ కండక్టర్ చిప్స్ 70% ఒక్క తైవాన్ దేశంలో మాత్రమే తయారవుతాయి. అందుకని ప్రపంచం మొత్తం వణికిపోతుంది. ఏంటి ఆ స్పెషల్ అంటే, IT రంగానికి ముఖ్యంగా కేంద్ర బిందువు, గుండె లాంటిది ఎవరు? తైవాన్. ఎందుకని? సెమీ కండక్టర్స్ అక్కడే తయారవుతున్నాయి కాబట్టి. ఈ సెమీ కండక్టర్స్ లేకపోతే ల్యాప్టాప్లు లేవు, కంప్యూటర్లు లేవు, కారులు లేవు. అర్థమవుతుందా? సో దానికోసం మొబైల్స్ లేవు, అసలు ముఖ్యంగా చెప్పాలంటే మొబైల్స్ లేవు. సో పొరపాటున తైవాన్ దేశానికి ఏమైనా జరిగితే మొబైల్ రంగం నాశనం, కార్ల రంగం నాశనం, ల్యాప్టాప్ల రంగం నాశనం. సో ఇంత నాశనానికి దారి తీస్తుంది కాబట్టి ఆసియా ఖండం మొత్తం వణికిపోతుంది. ప్రపంచం కూడా ఆలోచిస్తుంది. అమెరికా పెద్దన్న కూడా ఏంటి ఈ విచిత్రం, ఇలాగా జపాన్ ఎందుకు ముందుకు వచ్చిందనే ఆలోచనలో పడింది. సో దీనివల్ల ఇప్పుడు చైనాకి నార్మల్గానే కోపం వస్తుంది కదా, ఎందుకంటే ఏళ్ల తరబడి తైవాన్ నా దేశం, తైవాన్ నా దేశం అంటుంది. ఇప్పుడు జపాన్ వచ్చి తైవాన్కి నేను అండగా ఉంటానని చెప్తుంది. మరి చైనా ఊరుకుంటుందా? ఊరుకోదు కదా. ఎమ్మటే రివర్స్ కౌంటర్ వేసింది. ఏంటా రివర్స్ కౌంటరు? సింపుల్, చాలా రివర్స్ కౌంటర్. జపాన్ ప్రధానమంత్రి, జపాన్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఏమైతే ఉన్నాయో అవి నిజంగా అసహ్యంగా ఉన్నాయి అని చెప్పి ఒకరికి ఒకరు ఒకరికి ఒకరు మాటల యుద్ధం మొదలుపడింది. సో ఈ మాటల యుద్ధం అంతానికి ఎప్పుడు జరుగుతుందో చూడాలి. అలాగే ఒకవేళ నిజంగా వాళ్ళిద్దరూ జపాను చైనా ఎదురెదురు పడి కొట్టుకుంటే, అంటే యుద్ధానికి దిగితే, ఎదురెదురు పడి కొట్టుకొని యుద్ధానికి దిగితే తైవాన్ దేశం అల్లాడిపోతుంది. ఇక్కడ తైవాన్ దేశం ఏంటి మనకి గుండె లాంటిది. దేనికి? IT రంగానికి. ఈ IT రంగం కుదేలైపోతుంది. ఆటోమేటిక్గా ఖర్చులన్నీ పెరిగిపోతాయి. మొబైల్ రంగంలో ఉన్న నాశనం అయిపోతాయి. సో ఇలా జరగకుండా ఉండాలి అంటే వాళ్ళిద్దరి మధ్య ఒక శాంతి ఒప్పందం రావడానికి ప్రయత్నం చేయాలి. సో మరి ఈ శాంతి ఒప్పందం అమెరికా చేస్తుందా, లేకపోతే వాళ్ళలో వాళ్ళే సరి చేసుకుంటారా అనేది చూడాలి. సో మీకు ఇంకా దీని గురించి ఏమైనా తెలిస్తే దయచేసి కామెంట్ల రూపంలో చెప్పండి. ఈ వీడియో అయితే ఇంతే. మరి వచ్చే వీడియోలో కలుద్దాము. మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.